Star boy Siddu Jonnalagadda D J టిల్లుతో star craze తెచ్చుకున్నాడు. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన dj Tillu blockbuster hit కొట్టింది. అంతేనా, సిద్ధు జొన్నలగడ్డ పేరు మారుమోగేలా చేసింది. ఏంటి మనం ఇన్నాళ్ళు సైడ్ రోల్స్లో విలన్గా చూసిన ఇతనిలో ఇంత టాలెంట్ ఉందా అని ఆడియన్స్ అనుకునేలా చేశాడు. ఏంటి ఈ మాయ అనుకోక తప్పలేదు. కానీ డీజే టిల్లుతో మ్యాజిక్తో అదిరిపోయే హిట్ కొట్టాడు సిద్ధు జొన్నలగడ్డ. డీజే టిల్లు ఇచ్చిన బూస్టింగ్తో యువ హీరోల్లో క్రేజీ స్టార్గా మారాడు సిద్ధు. డీజే టిల్లు తర్వాత టిల్లు స్క్వేర్గా ఆ సినిమా సీక్వెల్తో వచ్చాడు. ఒక సూపర్ హిట్ సినిమా సీక్వెల్, అది కూడా ఆ సినిమా తర్వాత చేయడం కొద్దిగా రిస్కే. కానీ సిద్ధు అలా చేసి కూడా టిల్లు స్క్వేర్తో ఏకంగా వంద కోట్లు కలెక్ట్ చేసి చూపించాడు. సిద్ధు జొన్నలగడ్డ కూడా టాలీవుడ్ వంద కోట్ల హీరోల లిస్టులో చేరాడు. అయితే టిల్లు స్క్వేర్ తర్వాత జాక్ అంటూ ఒక రా ఏజెంట్ కథతో వచ్చాడు సిద్ధు. ఆ మూవీ మాత్రం సిద్ధు అంచనాలు తలకిందులు చేసింది. బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ అయింది. టిల్లు స్క్వేర్ తో వంద కోట్లు కొట్టిన సిద్ధు జాక్ తో పెద్ద షాక్ తిన్నాడు. అయితే హీరో అన్నాక హిట్లు ఫ్లాప్లు కామనే. ఇక ప్రజెంట్ సిద్ధు తెలుసు కదా సినిమా చేస్తున్నాడు. నీరజా కోన డైరెక్షన్ లో ఈ సినిమా వస్తుంది. లవ్ స్టోరీగా వస్తున్న ఈ సినిమాలో రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సిద్ధుతో ఈ ఇద్దరు హీరోయిన్స్ రొమాన్స్ సినిమాకు స్పెషల్ క్రేజ్ తెచ్చేలా ఉంది. తెలుసు కదా సినిమాకు తమన్ మ్యూజిక్ ఇస్తున్నాడు. తొలి సాంగ్ రీసెంట్ గా రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. టిల్లు స్క్వేర్ వంద కోట్ల సినిమా, జాక్ డిజాస్టర్. అయితే ఈ లైన్ లో సిద్ధు నెక్స్ట్ తన టార్గెట్ ని తెలుసుకునే తెలుసు కదా సినిమాతో వస్తున్నాడు. మరి ఈ సినిమా ఆ రేంజ్ లో ఉంటుందా లేదా అన్నది చూడాలి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.